శ్రీకృష్ణుడి ద్వారక నగరం గురించి కథలు కథలుగా విన్నాం. అందుకు తగ్గట్టుగానే నీట మునిగిన ఈ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం నిజంగా అద్భుతం. నీటిలో మునిగే సమయానికే ద్వారక అంతులేని సిరి సంపదలతో తలతూగుతుండేదట. అయితే ఆ సంపదంతా ఏమైనట్టు? ద్వారక రాజసౌధం నుంచి చాలా సొరంగ మార్గాలు ఉన్నాయని అంటారు. ఆ సొరంగ మార్గం నుంచి రాజసౌధంకి వెళితే ద్వారక నిధి దొరుకుతుందా? ఆ సొరంగాల్లోకి వెళ్లిన వాళ్లలో ఇప్పటి వరకు ఒక్కరు కూడా ఎందుకు బయటకు రాలేకపోయారు? ఇంతకీ ద్వారక సొరంగ మార్గాలు ఎక్కడున్నాయి? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ద్వారక శ్రీకృష్ణుడు నిర్మించిన పురాతన మహానగరం. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగా ఉన్నాయి. హిందువులు అతి పవిత్రంగా భావించే 4 ధామాలలో ద్వారక కూడా ఒకటి. ద్వారక అంటే అనేక ద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. ప్రముఖ ఆర్కియాలజిస్టు డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో ద్వారకపై పరిశోధనలు జరిగాయి. 2001 నుంచి 2004 వరకు జరిగిన ఈ పరిశోధనల్లో ఎన్నో విషయాలు వెలుగు చూశాయి. ద్వారకా నగరం క్రీస్తుపూర్వం 3150 ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో ద్వారకను నిర్మించినట్లు భావించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. ఈ నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను కూడా విడుదల చేశారు. ఈ ద్వారక నిర్మాణంపై పురాణాలను బట్టి చూస్తే శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధరాజైన జరాసంధుడు మధురపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకకు తరలించాడు. ఆ తర్వాత సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిపి అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించారు. ద్వారకా నగరం సంయుక్త రాజ్య సమాహారంగా ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. అంధకులు, వృష్టులు, భోజులు ఇందులో భాగస్వాములు. ద్వారకను పాలించిన యాదవులను దశరాస్ అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు ద్వారకలో నివసించిన యాదవ ప్రముఖుల్లో వీళ్లు ముఖ్యులు. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణా సౌలభ్యం కోసం నగరాన్ని 6 విభాగాలుగా చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో ద్వారక నిర్మితమైంది. రాజ్యసభ మండపం పేరు సుధర్మ సభ. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలతో ఈ నగరం స్వర్గాన్ని తలపించేది.
సముద్ర తీరంలో ఆ ప్రాంతం ఆహ్లాదకరంగా ఉండేది. మహాభారత యుద్ధం క్రీస్తుపూర్వం 3138వ సంవత్సరంలో జరిగింది. కృష్ణుడి తర్వాత యాదవరాజుల్లో అంతర్గత కలహాల వల్ల ద్వారక సామ్రాజ్యం పతనమైనట్లు చెబుతారు. యాదవ సామ్రాజ్య పతనం తర్వాత బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. కృష్ణుడు అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడి నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాడని మహాభారతంలో ఉంది. అయితే ఒక బోయవాడి బాణం వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడని మరికొన్ని పురాణాల్లో ఉంది. శ్రీకృష్ణుడు 120 ఏళ్లు జీవించినట్లు చరిత్ర చెబుతోంది. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకను ముంచెత్తిందట. ద్వారక మునిగిపోతున్న సమయంలో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లో ద్వారక నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారక ప్రజలు అర్జునుడి కళ్ల ముందే జరిగిందట. అలా కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. ద్వారక నగరం క్రీస్తు పూర్వం 1443లో సాగర గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ మేరకు గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ఆనవాళ్లు లభించాయి. 1983-86 మధ్యలో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనల్లో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. అలా ద్వారక నగరం కొన్ని శతాబ్దాల తర్వాత బయటపడింది. ద్వారక మునిగే సమయానికే అంతులేని సిరి సంపదలతో తలతూగుతుండేదట. శ్రీకృష్ణుడి వద్ద నుండే శమంతకమణి అనే సూర్యప్రసాదిత హారం కుప్పలు కుప్పలుగా బంగారాన్ని ఇచ్చేదట. విపత్తులు వచ్చినప్పుడు అత్యవసర సమయాల్లో రాజసౌధాల నుంచి తప్పించుకోవటానికి అక్కడ అనేక సొరంగ మార్గాలు ఉండేవట. ఆ సొరంగ మార్గాల్లోనే ద్వారక సిరి సంపదలు కూడా ఉన్నాయనే ప్రచారం కూడా ఉంది. ప్రస్తుతం ఉన్న ద్వారక నగరానికి 10 మైళ్ళ దూరంలో అటవీ ప్రాంతంలోని కొండల్లో ఒక సొరంగ మార్గం ఉంది. అది నీట మునిగిన ద్వారక రాజసౌధం నుంచి ఏర్పరిచిన సొరంగ మార్గమని చాలా మంది నమ్ముతారు. ఆ సొరంగ మార్గంలోకి వెళితే నీటిలో ఉన్న అలనాటి ద్వారకా రాజసౌధంలోకి చేరుకోవచ్చట. దీంతో చాలా మంది అందులోని సంపదను తీసుకోవాలనే ఆశతో ఆ సొరంగ మార్గంలోకి వెళ్లారు. అలా వెళ్లిన వాళ్ళు ఒక్కరు కూడా వెనక్కి తిరిగి రాలేదు. అలా ఆ సొరంగంలోకి వెళ్లిన వాళ్ళు దాదాపు వందల మంది అదృశ్యమై ఉంటారు. అయినా సరే ప్రతి సంవత్సరం ఎందరో తమ అదృష్టం పరీక్షించుకోవాలని సొరంగంలోకి ప్రవేశించి అదృశ్యమవుతూనే ఉన్నారు. ఒక్కొక్కరుగా కాకుండా గుంపుగా వెళ్లిన వాళ్ళు కూడా తిరిగి రాలేదు. లోపల ఏం జరుగుతుంది అనేది వేల సంవత్సరాలు గడిచినా రహస్యంగానే ఉండిపోయింది. ఆ సొరంగ రహస్యం ఛేదించాలని ప్రభుత్వం పంపించిన వాళ్ళు కూడా కొంత దూరం వెళ్లి భయంతో వెనక్కి వచ్చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. దీంతో ఆ సొరంగ మార్గాన్ని శాశ్వతంగా మూసేయాలని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఆ తర్వాత దీన్ని శాశ్వతంగా మూసివేశారు. అయితే ఆ సొరంగంలో ఏముందో తెలుసుకోవాలనే పరిశోధకుల ప్రయత్నాలు కూడా ఫలించలేదు. ద్వారక సొరంగ రహస్యం ఇప్పటి వరకు వీడలేదు.
అలా మిస్టరీగానే ఉండిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.